హరీష్ అన్నకు నమస్తే. పట్టలేదు పట్టలేదు పర్వాలేదు. నేను మీ ఎమ్మెల్యేను కేటీ రామారావు ఓటేసినావా లేక వేరే గుర్తు కొట్టేసినావా? కారు గుర్తుకు వేసినావా? మరి నాకే వేసినావు ఓటు. ఇప్పుడు మన ఎంపీ గారు కూడా మర్చిపోకుండా ఓటేయు. బాగానే ఉందా ఈడ రైతు బజార్? మర్చిపోకంటున్నా. రేకులు ఏమంటావు? రేకులు ఏమంటావా లేక పందిర్లు ఏమంటావా? ఇదంతా కూడా చేసింది మనమే, మర్చిపోకు. జర అందరికి చెప్పుడు చేయించినా కానీ నేను మళ్ళీ మధ్యలో చూడలేదు. ఒకసారి చాలు చేసినాక మీ కష్టం నాకు తెలియదు. చేపిస్తా అయితే ఇవాళనే చేపిస్తా, don't worry. ఇవాళనే. Thank you thank you Lachamma, Nagula Lachamma. బాగానే అయింది. వినోదన్న కోటేశ్వరుడు మర్చిపోకుండ్రి, కారు గుర్తు చేపిస్తా ఇవాళనే. మర్చిపో, కారు గుర్తు మర్చిపోకు తల్లి. షాపులకు పోయిన పాపం అయితే కుదరదు. ఖచ్చితంగా ఈసారి మంచి చదువుకున్నానికి గట్టిగా పనిచేసిన ఓట్లు వేసుకున్నాం. కారు గుర్తు మర్చిపోకు. నువ్వే టీఆర్ఎస్ అవునా? ఏం కాదు, ఈసారి మళ్ళీ తెచ్చుకుందాం సార్. बस पांच साल ऐसे टाइम वेस्ट करा. विनोद कुमार को जिता लो, काम करेगा मेरे साथ పార్లమెంట్. కారు గుర్తు పోదు, నేనున్నంత కాలం ఎక్కడ ఓకేనా?
లంగలు ఎవరు చెప్పలేదు సార్, కాంగ్రెస్ వాళ్ళే చెప్పారు.
లంగలు ఇంకెవరు లంగలు? వాళ్ళే దేశ లంగలు.
అన్న మా
ఒక్క నిమిషం ఆగు.
ఏడుకోదు నేను ఉన్నంతసేపు నేను చచ్చపోతేమో.
అందుకే అంటున్నా, అందుకే అంటున్నా ఎక్కడ ఎక్కువ టైం తీసుకోని మీది. ఇంత ఎండ కూడా, ఇంత ఎండలో కూడా ఇక్కడ పేరు పేరున గౌరవనీయులైన మా మున్సిపల్ చైర్మన్ గారికి, కౌన్సిలర్లకు, అదేవిధంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారం. మరి జెండా అంటేనే ఇది కార్మిక క్షేత్రం. ఇక్కడ మొత్తం కార్మికులు పూర్తి స్థాయిలో కొలువుండే ప్రాంతం ఈ జెండా. మొదటి నుంచి ఏ ఉద్యమమైనా, కార్మిక ఉద్యమమైనా ఇక్కడి నుంచే మనకు అలవాటు, ఇక్కడి నుంచే మొదలైంది, మీ అందరికీ కూడా తెలుసు. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మీ అందరితో మీరందరూ కూడా నాకు ఆశీర్వాదం ఇచ్చిండ్రు. సరే, మీరు ఇక్కడ సిరిసిల్లలో గెలిపించారు, కానీ దురదృష్టవశాత్తు కొన్ని వేరే నియోజకవర్గాలల్లో మరి కాంగ్రెస్ వాళ్ళు అరిచేతుల వైకుంఠం ఏదైతే చూపెట్టిర్రో అది నమ్మిండ్రు. నమ్మి ఆనాడు కేసీఆర్ సార్ చెప్పిండు, మోసపోతే గోసపడతామని చెప్పిండు. అయినా కొంతమంది నమ్మి బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ, నెలకు రెండు వేల ఐదు వందలు, ముసలోళ్ళకు నాలుగు వేలు, కేసీఆర్ ఒక్కరికే పింఛన్ ఇస్తాడు, నేను ఇద్దరికి ఇస్తాను ఆయన నరికితే అన్ని వంద రోజులనే చేస్తా, మీకు బ్రహ్మాండంగా వంద రోజులలోనే ఒక రంగుల కళ లాంటి సినిమా చూపెడతా అని చెప్పి ఆయన ఓటు తీసుకొని మొత్తానికి గద్దెకెక్కిండు. మరి నాలుగున్నర నెలల, ఈ నాలుగున్నర నెలల్లో మన సిరిసిల్లలో ఏం జరుగుతున్నది, రాష్ట్రం మొత్తం ఏం జరుగుతున్నదో మీరే చూస్తున్నారు. ఇదివరకు బ్రహ్మాండంగా మనకు తంగెలపల్లి వాగు ఎంత బ్రహ్మాండంగా కలకలలాడుతూ జీవితంలో ఎన్నడూ చూస్తాం అనుకోని విధంగా ఆ బ్రిడ్జ్ కింద ఒక సముద్రం లెక్క నీళ్లుంటుండే. ఇలా ఉన్నాయా నీళ్లు? మరి ఇలా ఎన్నెన్నో మాటలు చెప్పిండ్రు. కరెంటు కోతలు మళ్ళా చాలా అయినాయా? అయినాయా కాలేదా? సాంచలు బంద్ అయినాయా? మంచిలకు మళ్ళా గోస చాలైందా? మరి మార్పు వచ్చిందా? బాగుందా మార్పు? మార్పు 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 అని చెప్పి ఉదరగొట్టిర్రు. మార్పు ఏం మార్పు అంటే ఒక ఇది కరెంటు పోయే మార్పు, మంచిలకు మళ్ళా గోసపడే మార్పు, మంచిల కోసం యుద్ధాలు చేసే మార్పు, మన సముద్రం లాంటి మిడ్మానేరు మాయమయ్యే మార్పు ఇది తీసుకొని వచ్చిండ్రు. ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న నిన్న సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న సిరిసిల్లకి వచ్చిండు. వచ్చి ఇంకా గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇస్తున్నాడు. ఐదు గ్యారంటీలు అమలు చేసిన నేను అని అంటుండు. నేను ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను అడుగుతున్నా, ఎవలకన్నా ఎవలకన్నా ఒక్కలకు లగ్గాలైతే తులం బంగారం వచ్చిందా? మరి ఐదు గ్యారంటీలు అమలు అయినట్టేనా? ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్లు వస్తున్నాయా? రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తున్నాయా? ఆడోళ్లకు, మహిళలకు వస్తున్నాయా? ఆడబిడ్డలకు ఎవరికేం రాలే. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు రైతులకు అయ్యిందా? క్వింటాల్కి ఐదు వందల బోనస్ ఇస్తానని ఇచ్చిండా? ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని చెప్పి మొత్తం రాష్ట్రాన్ని అలా ఆగం చేసి అరిచేతుల వైకుంఠం చూపెట్టి ఎన్నికలకు ముందేమో అభయహస్తం, ఎన్నికలు అయిపోయినాకనేమో భస్మాసుర హస్తం అన్నట్టు లతా పైకి రామ్మ. ప్రార్థన ఒకటే, ఒక దిక్కేమో.